స్టార్ మా ఛానల్లో కొద్ది కాలంగా ప్రసారమవుతున్న సీరియల్స్లో కార్తీకదీపం 2 సీరియల్ కూడా ఒకటి. ఇక ఈ సీరియల్కి రీసెంట్ డేస్లో టీఆర్పీ రేటింగ్ అయితే చాలా బాగా పెరిగిందనే చెప్పాలి. ఎందుకంటే కథని అంత రసవత్తరంగా తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ సీరియల్లో జ్యోత్స్న పాత్రలో నటిస్తున్న నటి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోత్స్న పాత్రలో నటిస్తున్న నటి పేరు గాయత్రి సింహాద్రి. గాయత్రి సింహాద్రి పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆమె మొట్టమొదటిసారిగా మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టింది. అలా ఆమెకి బుల్లితెరపై నటించే అవకాశం రావడంతో త్రినయని సీరియల్ ద్వారా బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఆ తర్వాత పల్లకీలో పెళ్లి కూతురు సీరియల్ ఆమెకి నటిగా మంచి గుర్తింపునిచ్చింది. అంతేకాదు, జోష్ అనే ప్రోగ్రాం ద్వారా ఆమె యాంకర్గా కూడా తనేంటో ప్రూవ్ చేసుకుంది. గతంలో కార్తీక దీపం సీరియల్ 1 కూడా మంచి ప్రేక్షకాదరణతో ముందుకు దూసుకెళ్లింది. ఇక ఆ సీరియల్లో మోనిత పాత్రలో నటించిన శోభా శెట్టి కూడా మంచి గుర్తింపును తెచ్చుకుంది. ఇక తనకి ఏమాత్రం తీసిపోకుండా జ్యోత్స్న పాత్రలో గాయత్రి సింహాద్రి కూడా చాలా బాగా నటిస్తుంది. అయితే ఆమె విలన్ రోల్లో నటిస్తున్నప్పటికీ ఆమె క్యూట్ లుక్స్ రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నాయి. అయితే గాయత్రి సింహాద్రి ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి అలాగే షూటింగ్కి సంబంధించిన మంచి మంచి మూమెంట్స్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో గాయత్రి సింహాద్రి లైఫ్ స్టైల్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే చూసేద్దాం. మరి కార్తీక దీపం 2 సీరియల్లో జ్యోత్స్నగా ఆకట్టుకుంటున్న గాయత్రి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేసి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.